నాకు క్రితంసారి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు ఇదే పోటీల్లో. నేను దాదాపు రెండు వేల పది నుంచి కథలు రాస్తున్నాను, పోటీల్లో పాల్గొంటున్నాను. కానీ చాలా కథలు తిరిగి వచ్చేసేవి. రెండు వేల పంతొమ్మిదిలో ఫస్ట్ టైం Mulkanoor Praia Grandhalayam నమస్తే తెలంగాణ పోటీలు పెట్టినప్పుడు నేను ఒక కథ పంపిన, దానికి సెకండ్ ప్రైజ్ వచ్చింది. అప్పుడు అప్పుడు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చిన నేను. అప్పుడు ఈ పైన కార్యక్రమం జరిగింది. అక్కడ నాకేందంటే అదొక కిక్ ఇచ్చింది నాకు. అంటే అప్పటి వరకు నాకేందంటే కాన్ఫిడెన్స్ లేదు, నేను కథలు రాస్తానా, పంపినా కానీ పోటీల్లో సెలెక్ట్ అవుతలేవు ఏమో అన్నట్టు ఏదో అడపదడప రాస్తున్నాను. ఆంధ్రప్రభ అట్లా అట్లా కొన్ని పత్రికల్లో ప్రింట్ అవుతున్నాయి. కానీ ఈ పోటీల్లో నాకు సెలెక్ట్ అయిన తర్వాత కాన్ఫిడెన్స్ వచ్చింది, జోష్ వచ్చింది. రాయాలి రాయాలి, ఏం చేయాలి, మనం చూ చూసిన జీవితాలనే రాయాలి. అట్లా సెకండ్ టైం కూడా కథల పోటీ పెట్టి నేను ఎక్కడో మిస్ అయిపోయినా. అప్పుడు కరోనా ఏదో ఉంది. థర్డ్ టైం పెడితే కూడా పంపిన, థర్డ్ టైం నాకు ఏదో కన్సలేషన్ బహుమతి వచ్చింది. ఫోర్త్ టైం ఇబ్లీస్ కథ రాస్తే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు. ఆ కథతో నాకు ఏంటంటే ఒక గర్వంగా ఫీల్ అయినా నేను. ప్లస్ నాకు ఒక ఏమంటారు, ఒక రచయిత బ్రాండ్ ఇమేజ్ అంటారు కదా, అట్లాంటిది క్రియేట్ అయింది. ఆ జోష్తో నేను రెండు పుస్తకాలు కూడా వెలువరించిన, ఒక మూడు నవల్స్ కూడా రాసిన ముల్కనూరు సాహితీ పీఠం నుంచి. అదే మళ్ళీ సినిమాల్లో కూడా, సినిమా రంగంలో కూడా రాస్తున్నాను. అయితే ప్రజెంట్ నాకు ఇప్పుడు వచ్చిన బహుమతి మేరాబాబ్ ఖయ్యూం కథా నేపథ్యం నా జీవితంలోంచే వచ్చింది. ఒక ముప్పై ఏళ్ల క్రితం జరిగిన సంఘటనను, అంటే ఇప్పుడు మనం నిజంగా చెయ్యాలి, నేను ఇది చెయ్యాలి అని అనుకుంటాం, కానీ చెయ్యలేం. దాన్ని ఏంటంటే ఒక రచనగా రాసి ఒక పది మందికైనా చెప్పగలుగుతాం. ఆ కథలో నేను అదే చేశాను. సాంప్రదాయం ముదిరి మూర్ఖత్వంగా మారి మనుషుల్ని ఎలా అణగదొక్కుతుంది, దాని నుంచి బయటపడడానికి ఒక వ్యక్తి చేసిన పోరాటం మేరాబాబ్ ఖయ్యూం. తన తల్లి అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి, తన తండ్రికి నా నాన్న ఖయ్యూం అని నిరూపించుకోవడానికి నల్లగొండ గడ్డ మీద చేసిన పోరాటం ఈ కథ. సో నాకు ఈ నాలుగోసారి కూడా ఈ పోటీలో నాకు విశిష్ట బహుమతి ఇచ్చి ప్రోత్సహించిన ముల్కనూరు సాహితీ పీఠం నమస్తే తెలంగాణ వారికి నేను వందనాలు తెలుపుతున్నాను. వేముల శ్రీనివాసులు సార్ గారికి అండ్ ముల్కనూరు సాహితీ పీఠం కార్యనిర్వాహక బృందం సభ్యులందరికీ నేను సదా కృతజ్ఞతని.